ఇప్పుడే kaliya చేస్తాం.
ఫ్రెండ్స్, 3 రోజుల క్రితం మా అమ్మమ్మ చేసే చికెన్ పలావ్ రెసిపీని మీ అందరికీ చూపించాను కదా. ఈ రోజు వీడియోలోని ఈ చికెన్ పలావ్కి కాంబినేషన్ అయిన కళ్యాణి చేసి చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు చికెన్ పలావ్ రెసిపీని చూడలేనట్లయితే పైన ఐ బటన్లోను అలానే డిస్క్రిప్షన్లోను లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, kaliya చేసుకోవడానికి ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, కల్లుప్పు, కొంచెం కారం, అలానే పసుపు, కావాల్సిన మసాలాలన్నీ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి మసాలాలు ఉండలు లేకుండా చేత్తో బాగా కలుపుకోవాలి.
చింతపండు నానబెట్టుకోవాలి ఇదిగో ముద్ద.
వీడియోలో చూపిస్తున్నట్టు చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక పావు గంట సేపు దీన్ని అలా నాననివ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. అప్పుడు అవి మెత్తగా బాయిల్ అయ్యి ఒక గ్రేవీలా తయారవుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగోండి ఆనియన్స్ అయితే బాగా కుక్ అయిపోయినాయి. మసాలాలు కూడా పచ్చివాసన లేకుండా కుక్ చేసుకున్నాం. ఇప్పుడు కలియాకి అసలైన టేస్ట్ రావడానికి ఫ్యాట్ అయితే వేసుకుంటున్నాం, మటన్ ఫ్యాట్ అనమాట. ఒకవేళ మటన్ బోన్స్ కనుక ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మటన్ ఫ్యాట్ వేసి అది కరిగేంత వరకు ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. మటన్ ఫ్యాట్ బాగా కరిగిపోయిన తర్వాత అందులో ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు స్లో ఫైర్లో ఆనపకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. ఆనపకాయ ముక్కలు ఉడికిపోయాయి అని అనిపించినప్పుడు వంకాయ ముక్కల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకేముంది, మళ్ళీ గరిటె పెట్టి తిప్పుతా ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, kaliya ప్రాసెస్ అనేది పెద్దదే కావచ్చు, కానీ దాని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పలావ్తోని బిర్యానీతోని మంచి కాంబినేషన్. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇవి బాగా బాయిల్ అయినంత వరకు మూత పెట్టి ఉంచేద్దాం. సరిగ్గా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ బాగా బాయిల్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా అయితే వేసుకుందాం. దాదాపు ఒక 5 నుంచి 7 టమాటా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి, ఎందుకంటే బాయిల్ అవ్వడానికి మళ్ళీ ఇబ్బంది అనమాట.
ఇంకేముంది, మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇలా మళ్ళీ మూత తీసి ఒక 5 నిమిషాల తర్వాత కలుపుకుంటే వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తగా బాయిల్ అయిపోయినట్టు మనం గమనించవచ్చు. ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, చింతపండు పావు గంట సేపు నానబెట్టుకోవాలని. దాన్ని బాగా పిసికి ఈ విధంగా రసం తీసుకోవాలి. ఇంకేముంది, ఆ రసం మొత్తాన్ని ఆ కలియాలోని వేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి, ఇది శనగపప్పు. పచ్చెనపప్పు బాయిల్ చేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత ఆ kaliya ఉడుకుతుంది కదా, ఆ kaliya ఉడికిన తర్వాత ఆ శనగపప్పు పేస్ట్ని మొత్తం ఆ కలియాలో వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు స్లో ఫైర్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇంకేముంది, మన kaliya రెడీ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మనం కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకోవడమే. ఫైనల్లీ మన kaliya అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పులావ్లో కానీ biryani లో కానీ వేసి మంచిగా తినొచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి.